Welcome to Mahanaadu Media. నేను మీ వరప్రసాద్. గుంటూరు జిల్లా పోలీసు కార్యాలయంలో కొలువైన వీరభద్ర స్వామి పోలీసు దేవుడిగా పూజలు అందుకుంటూ ఉంటారు. ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఇక్కడ స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యాలయంలో ఉద్యోగ బాధ్యతలను స్వీకరించే ముందు కూడా అధికారులు స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు పాల్పంచుకున్న అనంతరం ఉద్యోగ బాధ్యతలను స్వీకరిస్తూ ఉంటారు. ఈ రోజున స్వామివారికి ప్రత్యేకంగా ఆ పల్లెర జాతర నయనానందకరంగా జరుగుతుంది. ఈ జాతర యొక్క విశిష్టత, దేవాలయం, స్వామివారి యొక్క మహిమ గురించి వివరించేందుకు ఏళ్ల తరబడి అర్చక కుటుంబంలో ఉన్నటువంటి గాయత్రీదేవి గారు, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి కూడా రామకృష్ణ గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మేడం, ఈ రోజు జరుగుతున్నటువంటి పల్లెర జాతర యొక్క విశిష్టత ఏంటి, ఈ యొక్క దేవస్థానం యొక్క చరిత్ర ఏంటి మేడం?
ఈరోజు జరిగిన విశిష్టత గురించి చెప్పాలంటే, స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసిన రోజు ఈరోజు. బహుళ ఏకాదశి రోజు ప్రతిష్ఠ చేశాము. అందుకని పల్లెర జాతర మేము ఆనందంగా చేస్తాము. స్వామివారిని ఆనందింపచేసే రోజు ఈరోజు. ఈ స్వామివారు నాగార్జున సాగరు దగ్గర దొరికారు. మా పోలీసులు తీసుకొచ్చారు. అక్కడ విగ్రహం బయటపడి ఉంటే తీసుకొచ్చారు. ఆయన తీసుకువచ్చి 64 సంవత్సరాల క్రితం ఇక్కడ పెట్టారు జిల్లా పోలీస్ కార్యాలయంలో. పెట్టడం వల్ల ఆయనకి పూజలు నివేదన ఏమీ లేకపోయేసరికి పోలీసులు ఎన్కౌంటర్లో చనిపోవటాలు, నానా ఇబ్బందులు ఎకచాట్లు పడ్డారు. అందుకని ఆ స్వామివారిని ఒక సిద్ధాంతి గారిని తీసుకొస్తే గుడి కట్టించి ఆయనకి పూజలు చేయాలి, వీరభద్రస్వామి రక్షక భటుడు, ఆయనకి పూజ చేయండి, పూజారిని పెట్టండి అని చెప్పారు. ఒక అధికారి వచ్చి 2001లో అధికారి వచ్చి గుడి కట్టించారు. కట్టించి పూజారిగా మమ్మల్ని నియమించారు. మా వారు కిందటి సంవత్సరం 24 దాకా పూజారిగా చేస్తూనే ఉన్నారు. 24లో కాలం చేశారు. నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను ఇక్కడ ఉద్యోగం. తర్వాత మా మేనల్లుడిని పూజారిగా పెట్టాను. ఆయన విశిష్టత ఏంటంటే ఈరోజు ఆయనకి ఇలా ఆనందంతో పల్లెర జాతర చేయాలి, చేస్తేనే చాలా మంచిదని చెప్పారు. అందుకని మేము 24 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం. పోలీసులందరికీ ఈయనంటే చాలా చాలా భక్తి అందరికీ. ఏ అధికారులు వచ్చినా ఆయన దర్శించిందే వెళ్ళరు. ఎవరైనా వస్తారు, బయట వాళ్ళు వస్తారు. ఆయన మహిమ చాలా ఉన్నది. ఆయన దగ్గర ఏదన్నా అనుకున్నా జరిగిపోతుంది. అంత మహిమ గలవారు కాబట్టి ఈరోజు పల్లెర జాతం మాకు ఆనందంతో చేస్తున్నాం మేమందరం. అన్ని జిల్లాల నుంచి కూడా వస్తారు, ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చి మా ఆతిథ్యం స్వీకరిస్తారు, ఆనందంగా పూజలు చేస్తారు. ఇలాంటి ఆనకట్ట ఇవన్నీ ఉంటాయి మాకు, ఆట విడుపు ఈ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. అందుకని ఆయనకి జాతర చేసి ఆయన్ని ఆనందింపజేసి శాంతి చేస్తాం.
అంటే ఈ పల్లెర జాతర సందర్భంగా అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు మేడం?
ఎప్పటి నుంచి అంటే ఈరోజు విశిష్టత ఏంటంటే ఉదయం 7 గంటల నుంచి 9:30 దాకా హోమం జరుగుతుంది. వీరభద్రస్వామి హోమం జరుగుతుంది. 9:30 నుంచి వీరభద్రస్వామి అభిషేకాలు చేస్తాం. 12 దాకా చేస్తాం. 12కి అయిపోయినాక ఇంకా ప్రసాదాలు స్వీకరించి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ 12 గంటలకి ఆనకట్టడం అలాంటివి చేస్తారు స్వామివారికి. బియ్యము, ఆట విడుపు అలాంటివి ఉంటాయి. అవి చేసిన తర్వాత మళ్ళీ 4 గంటల నుంచి ఇలాంటి ఆనందంగా చేసే కోలాటాలు కానీ, జాతర చేసే ఇది కానీ బాగా చేసుకుంటాం. ఆయనకి బియ్యం కొలత అన్నీ ఉంటాయి. ఆ బియ్యం కొలతలో ఆయన మహిమ చూపిస్తారు. మేము వాళ్ళు బియ్యం కొలతకి వేరే ఉంటారు జాతర వాళ్ళు. వాళ్ళు బియ్యం కొలిచిన దానికి వాళ్ళు ఇంకా ఎక్కువ మిగిలిపోతాయి. వాళ్ళు వేసే కొలతల కన్నా మాకు 2 కేజీలు 3 కేజీలు ఎక్కువ వస్తాయి. ఆయన మహిమ అందరికీ తెలుసు. మా అధికారులు కూడా అందరూ చూస్తూనే ఉంటారు. అందుకని ఆయన్ని అద్భుతంగా సేవించుకుంటారు.
సార్ మీరు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి వీరభద్ర స్వామి వారిని ప్రత్యేకించి పోలీసు దేవుడు అని అంటారు, ఎందుకు ఆ పేరు వచ్చింది సార్?
ఇది దాదాపుగా 24 సంవత్సరాల క్రితము మనకి అప్పుడు నక్సలైట్లు ఉమ్మడి గుంటూరు జిల్లా ఉండేది. గుంటూరు జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లా ఉండేది. నక్సలైట్లు కూడా మనకి జిల్లాలో బొల్లాపల్లి అటువైపు బాగా విపరీతంగా ఉండేవాళ్ళు. వాళ్ళ కోసం వెనక ఈ వీటి కోసం కూంబింగ్కి వాటికి వెళ్ళేటప్పుడు ఈ దేవుడు వచ్చేసి అక్కడ కనపడుతున్న చెట్టు దగ్గర పెట్టారు. నాగార్జున సాగర్ తవ్వకాల్లో బయటకు వచ్చారు వీరు స్వామివారు. వస్తే ఆ స్వామివారిని తీసుకొచ్చి అప్పుడు మన వాళ్ళు బందోబస్తులో ఉన్నవాళ్ళు, నాగార్జున సాగర్ తవ్వకాలు అప్పుడు బందోబస్తులో ఉన్నవాళ్ళు తీసుకొచ్చి అక్కడ ఒక యాప చెట్టు ఉంటే ఆ యాప చెట్టు కింద పెట్టారు. పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, విగ్రహాలు కదా, ఎవరు పట్టించుకోలేదు. తర్వాత మనకి 24-25 ఏళ్ల క్రితము ఈ నక్సలైట్ మూమెంట్ ముమ్మరంగా ఉన్న టైంలో మన వాళ్ళు ఈ డ్యూటీలకు వెళ్ళేవాళ్ళు అక్కడ తుపాకులు తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ విగ్రహాన్ని చూసి జై వీరభద్రాయ నమః అనేవాళ్ళు, జై వీరభద్ర జై వీరభద్ర అనేవాళ్ళు. అలాగా అంటూ ఉన్న అంతకు ముందు వచ్చేసి పోలీస్ క్యాజువాలిటీ జరిగింది. తర్వాత ఎప్పుడైతే వీళ్ళు ఆయన నామస్మరణ చేసి బయలుదేరి వెళుతున్నారో అప్పటి నుంచి మన క్యాజువాలిటీ తగ్గింది. క్యాజువాలిటీ తగ్గి ఆయన మీద నమ్మకం ఏర్పడింది. నమ్మకం ఏర్పడి దాదాపు 24-25 ఏళ్ల క్రితము ఒక టెంపుల్ లాంటిది కట్టించి దాంట్లో స్వామివారిని ప్రతిష్ఠింపజేసి ఇచ్చేద్దామని మన ఐపీఎస్ అధికారి గారు అనుకొని అప్పట్లో చేశారు. ఈ వీరభద్ర స్వామి వచ్చేసి ఉగ్రరూపుడు. ఈయన ఉగ్రరూపుడు అవ్వటం వలన ఈయన ఉగ్రం తగ్గియాలి, పొద్దాకులు ఉగ్రంగా ఉంటే కుదరదు కదా, దాని మీద ఈయన ఉగ్ర తగ్గియాలని చెప్పి పైన నరసింహస్వామి విగ్రహం ఒకటి పెట్టారు. ఈయన ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఉంటే ఆయన కన్నా ఉగ్రం ఎవరు ఉండడు, నరసింహస్వామి కన్నా ఉగ్రంగా ఎవరు ఉండరు. దాని మీద నీ కోపం కన్నా నా కోపం ఎక్కువ ఉండకూడదని చెప్పి ఆయన తగ్గించుకుంటూ ఉంటాడు. ఈ రెండు కాంబినేషన్స్ వల్ల మాకు అప్పటి నుంచి కూడా మేము ఏదన్నా డ్యూటీలకు వెళ్ళాలన్నా ఎట్లన్నా పోవాలన్నా ఇటు నుంచి దేవాలయం మీద నుంచి వెళ్తూ వీరభద్రాయ నమః, జై వీరభద్ర అని మా వాళ్ళు స్మరించుకొని వెళ్తారు. సుఖశాంతులతో తిరిగి వస్తారు మళ్ళీ ఎలాంటి క్యాజువాలిటీ లేకుండా. అందువల్ల మాకు బాగా నమ్మకమైన దేవుడు ఆ రోజు నుంచి. తరువాత ఈరోజు ఇది జరిగే ప్రహసనంలో కూడా ఆ యొక్క నరసింహస్వామి దగ్గర టెంట్ వేయం, అటుపక్క వేస్తాం ఇటుపక్క వేస్తాం, కానీ టెంట్లు మధ్యలో నరసింహస్వామి స్వామివారికి కనపడకుండా టెంట్ అనేది వేయటం జరగదు. గతంలో ఏం చేశారంటే ఒక టెంట్ ఒకటి వేశారు. వేసిన టెంట్ వేసినట్టు కాలిపోవటం బిగించేసి ఒక టెంట్ వేశారు, మధ్యలో టెంట్ వేస్తే అది కాలిపోయింది టెంట్. మళ్ళీ వేశారు, మళ్ళీ వేసినా కాలిపోయింది. అది స్వామివారి ఇది. దానివల్ల బాగా పవర్ఫుల్ దేవుడు మాత్రం. మనం ఏదన్నా కోరుకొని బయలుదేరితే ఖచ్చితంగా జరుగుతుంది అని మాకున్న పోలీసుల్లో దాదాపుగా 99% నమ్మకం ఇక్కడ. అందువల్ల దానికి టెంపులు ఇంపులు కట్టుకొని దాని పోషణ మొత్తం మేము భరించుకుంటూ చిన్నగా తీసుకొస్తున్నాం. ఈ పల్లెం పల్లెర జాతర వచ్చేసి ప్రతి సంవత్సరం జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇక్కడ. దానికి మా పోలీస్ కుటుంబాలు మొత్తం అందరూ హాజరై ఆ స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని సాయంత్రం భోజన కార్యక్రమాలు అవన్నీ తీసుకొని అందరూ ఆనందంగా పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. దానికి మన ఉన్నతాధికారులు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు మాకు. ఈ కార్యక్రమం వస్తుంది అంటే ఒక నెల రోజుల ముందు నుంచే ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి మీరు ఈ కమిటీలో ఉండండి, ఇట్లా స్వామివారి కార్యక్రమాలు చేయాలి, బాగా గ్రాండ్గా చేయాలి మనం అని చెప్పి చెప్తారు.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారికి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారికి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారికి. భక్త మహాశయులారా, ఈరోజు ఉదయము మీ అందరి సమక్షంలోనే బియ్యం కొలిసాము.
దీని ఇప్పుడు కూడా సాయంత్రం పూట ఈ టైం నుంచి కొద్దిసేపట్లో బయలుదేరి స్వామివారు ఊరేగింపు మన క్యాంపు వరకే, ఈ లోపల వరకే ఊరేగింపు చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చి గుళ్ళో సేద తీరుతారు.
మరలా తిరిగి అదే ప్రకారంగా కొలిస్తే దాదాపుగా 4 కేజీల ముప్పావు, 5 కేజీల దాకా బియ్యం స్వామివారు అనుగ్రహమైన ప్రసాదం మనకి ఇచ్చారు.
అది విషయం.
అయితే ఈ పోలీస్ కార్యాలయంలో అధికారులు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించాలన్న తొలుత స్వామివారిని దర్శించుకున్న తరువాత ఉద్యోగ బాధ్యతలు స్వీకరిస్తారని కూడా ఒక నానుడి ఉంది.
అంటే స్వామివారి అనుగ్రహం చాలా చక్కగా మనకుంది. చాలా చక్కగా మనకుందంటే మనం శక్తి వంచన లేకుండా,
మీరేం చెప్తారు సార్?
అవును సార్, అది పక్కా.
కల్మషం లేకుండా స్వామివారికి మీరందరూ కూడా కార్యక్రమాలు చేయబట్టే స్వామివారి అనుగ్రహం అనేది మీ అందరి మీద చాలా చక్కగా ఉంది.
స్వామివారిని దర్శించుకొని స్వామివారి దగ్గర వాళ్ళ ఆశీస్సులు తీసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్న తర్వాతనే వాళ్ళు వెళ్ళి ఇక్కడ ఉన్న పూజారి గారి ఆశీస్సులతో వాళ్ళు ఆ సీట్లో కూర్చుంటారు.
ఇంకా కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఇంకా చాలా చాలా ఇవ్వాలని మేము మనసారా స్వామివారిని కోరుకుంటున్నాము.
వాళ్ళు ఆ సీట్లో కూర్చుంటారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళు చేసినంతకాలం, ఎంతకాలం చేసినా కానీ చేసినంతకాలం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు సుఖశాంతులతో చేసి వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారికి సీను కదిలించండి ఒకసారి.
ఒకవేళ ట్రాన్స్ఫర్ అయినా అట్లా ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చిన ఎస్పీ గారు కూడా బాగా కోఆపరేషను, దేవుడు అంటే బాగా నమ్మకం ఆయనకి. ప్రతిరోజు కూడా వచ్చి కారు దిగంగానే ముందు గుళ్ళోకి వచ్చి దండం పెట్టుకొని వెళ్తారు.
హలో
అందరికీ బాగా నమ్మకమైన దేవుడు స్వామివారు మాత్రం అది.
స్వామివారి యొక్క ఈ యొక్క మన గుంటూరు జిల్లా పోలీస్ శాఖలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీరభద్ర స్వామి వారి యొక్క దివ్య పల్లెర మహోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరము శ్రావణ మాస కృష్ణ ఏకాదశి రోజు స్వామివారికి విశేషప్రదముగా ఈ యొక్క పల్లెర జాతర కార్యక్రమాన్ని ఈ యొక్క పోలీస్ శాఖ వారు అందరూ కూడా అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క పల్లెర మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
హలో సార్, ఈ బియ్యం అనేది స్వామివారి అనుగ్రహం మనకు పెట్టొచ్చింది. అదే ఎవరన్నా సొంతంగా వారు స్వతహా వారు ఇంట్లో ఏమైనా చేసుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఈ బియ్యంతో పొంగలి మహానివేదన చేసి స్వామివారికి పెట్టి అందరికీ పంచుతారు. ఇది ఒకరిది కాదు, మీ అందరిది. దానికి కొత్త మీరు కాబట్టి మేము మీకు అప్పచెప్పాము. దీనిని ఎవరైనా కూడా కోరిక ఉన్నవారు తలా కొద్దిగా తీసుకెళ్ళి ఇంటికాడ పొంగలి చేసుకొని మీ ఇంట్లో ఉన్న స్వామివారికి నివేదన పెట్టుకొని మీరు కూడా ఇంట్లో పొంగలి చేసుకొని నివేదన కొంచెం అర్చకు వారికి ఇస్తే వారు రేపు దానికి పొంగలి చేసి ఈ బియ్యంతోటి నివేదన స్వామివారికి పెడతారు.
నేను గత 14 సంవత్సరాల నుంచి ఇక్కడికి ఈ యొక్క పల్లెర మహోత్సవ కార్యక్రమాన్ని జరిపించడానికి వచ్చి ఉన్నాను. పూర్వము మా మామయ్య గారు, మేనమామ గారు అయినటువంటి వల్లూరి శివకామేశ్వరరావు గారు ఈ యొక్క ఆలయ అర్చకులుగా నిర్వహిస్తూ ఉన్నారు విధులు. అయితే వారు అకాల మరణానికి తర్వాత అనంతరము ఇప్పుడు మా అత్తయ్య గారైనటువంటి వారి ఆధ్వర్యంలో ఆ యొక్క వంశీకృష్ణ శర్మ గారు ఇప్పుడు ఆలయ అర్చకులుగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు సార్ దగ్గరికి వచ్చి హడావిడి చేయకుండా బియ్యం కింద పోకుండా తీసుకొని, మనకి ఎక్కువ కావాలని కాదు, కొంచెం ఇచ్చినా కూడా కొంచెం తీసుకున్నా కూడా మిగతా మన ఇంట్లో బియ్యం కలుపుకొని స్వామివారికి పొంగలి పులిహార నివేదన పెట్టుకుంటే చాలా చాలా అద్భుతంగా చాలా మంచిదన్నమాట.
ఈ స్వామివారు చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి. ఎందుకు అని అంటే గత ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పల్లెర మహోత్సవ జాతరకి ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే జిల్లాల నుంచి కూడా ఈ యొక్క పల్లెర జాతర మహోత్సవ కార్యక్రమానికి వస్తున్నారు.
ఇప్పుడు జాగ్రత్త సార్.
వారు అనుకున్నటువంటి కార్యాలు మొత్తం కూడా సఫలంగా, విఫలం కాకుండా సఫలంగా ఆ వీరభద్ర స్వామి వారు ఆ యొక్క అనుగ్రహాన్ని వారందరికీ కూడా ఇస్తున్నారు. ఈ యొక్క పల్లెర మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు చాలా విశేషంగా స్వామివారికి పంచామృతాలతో, మరి అదేవిధముగా స్వామివారికి మహారుద్రాభిషేకం అనగా ఆదిశైవుల చేత ఈ యొక్క స్వామివారికి పంచామృత అభిషేక రుద్ర అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అదేవిధముగా రుద్రహోమాలు, శాంతి హోమాలు, మరి అదేవిధముగా నవగ్రహ హోమ, రుద్రహోమ, సుదర్శన హోమ, మరి అదేవిధముగా నవగ్రహ హోమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించి ఉన్నాము. మరి కొద్ది క్షణాలలో అనగా సాయంత్రం మరి ఇంకొక 10 నిమిషాల్లో స్వామివారి యొక్క ఉత్సవం ఊరేగింపుగా నిర్వహిస్తూ ఉంది. మరి స్వామివారు చాలా సత్యం గల స్వామివారు అనమాట. ఈ స్వామిని దర్శించడం వల్ల సర్వ రోగాలు నివారింపచేస్తారు, అదేవిధముగా సర్వ శత్రుబాధలు కూడా నివారింపచేస్తారు. అంత చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి ఈ యొక్క వీరభద్ర స్వామి.
సుమారు 63 సంవత్సరాల క్రితం మాచర్ల బందోబస్తు వెళ్ళిన సందర్భంలో తవ్వకాల్లో స్వామివారి దొరికిన నేపథ్యంలో అప్పుడు తీసుకొచ్చి జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగిందని, అనంతరం 25 సంవత్సరాల క్రితం గుడి కట్టించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, స్వామివారిని దర్శించుకొని వెళ్ళిన సందర్భంలో కూడా బందోబస్తుకు వెళ్ళినా కానీ ఏ కార్యక్రమం మీద వెళ్ళినా దిగ్విజయంగా పోలీసులు తిరిగి వస్తున్న నేపథ్యంలో కూడా స్వామివారు పోలీసు దేవుడిగా ప్రఖ్యాతి గాంచారని, ఈరోజు జరుగుతున్న పల్లెర జాతరలో పోలీసు కుటుంబాలు కూడా పెద్ద సంఖ్యలో పాలు పంచుకుంటూ ఒక పండుగ మహోత్సవంగా ఒక జాతర మాదిరి నిర్వహించుకుంటామని చెప్పైతే చెప్తున్నారు. కెమెరామెన్ నరేంద్రతో వరప్రసాద్, Mahanaadu Media.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.